Bible Literature Ministry Anudina Dhyanamulu April పద్దెనిమిది. అంశము: గర్వించకూడదు. వాక్యము: సామెతలు పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ భూమి మీద మనిషి జీవితం తాత్కాలికమైనది. ఎంత తాత్కాలికమంటే పుట్టిన మరుక్షణం నుండే చావు మనిషిని నీడలా వెంటాడుతుంటుంది. ఎవరు ఏ క్షణం చనిపోతారో ఎవరికీ తెలీదు. మీ జీవమే పాటిది. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారే అని యాకోబు నాలుగు పద్నాలుగులో వ్రాయబడిన ప్రకారము ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే మనిషి జీవితాన్ని గురించి గర్వించడమంటే అంతకంటే అవివేకం ఇంకొకటి ఉండదు. ఈ లోకంలో మనుష్యులు గర్వించడానికి చాలా కారణాలుంటాయి. ఎవరికి వారు వారికున్న ఆధిక్యతలను బట్టి గర్విస్తారు. కొంతమంది వారికున్న డబ్బును బట్టి, కొంతమంది తెలివితేటలను బట్టి, జ్ఞానమును బట్టి, అందాన్ని బట్టి గర్విస్తారు. వారు గర్వించడానికి కారణమైన ఆధిక్యతలు వారు సంపాదించుకున్నవని భావించబట్టే వారు గర్విస్తారు. గర్వించడమనేది సాతాను గుణము. గర్వించడం వల్లనే పరలోకము నుండి భూమి మీదకి నెట్టివేయబడ్డాడు. గర్వించే వాళ్లంతా సాతాను బిడ్డలు. దానియేలు నాలుగు ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడు వరకు చూచినట్లయితే రాజైన నెబుకద్నెజరు గర్వించి ఎలా పతనమయ్యాడో తెలుస్తుంది. రాజు తన మనసులో బబులోనను ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని గర్వించాడు. దేవుడు తనకు ఇచ్చిన ఒక ఆధిక్యతను తానే సంపాదించుకున్నట్లు భావిస్తాడు. అలాగే మనం కూడా దేవుడు మనకిచ్చిన ఆధిక్యతలను మనమే సంపాదించుకున్నాం అనుకుంటాం. దేవుడు మనకి తెలివితేటలు, జ్ఞానము ఇచ్చాడంటే మనల్ని మతిస్థిమితం లేని వారిగా పుట్టించలేదని అర్థం. అందంగా పుట్టించాడంటే అందవిహీనులుగా పుట్టించలేదని అర్థం. ఆస్తిపాస్తులు సంపాదించుకున్నారంటే అది దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టే. మనుష్యులు గర్వించడానికి ముఖ్య కారణం వారి ఆరోగ్యమే. అనారోగ్యంతో బాధపడేవారు వారి అనారోగ్యాన్ని బట్టి కొంతవరకు గర్వించే స్థితిలోకి వెళ్లరు. పూర్తిగా ఆరోగ్యంగా ఉండేవాళ్లు ఏదో సాధించాలనే తపన, గొప్పగా జీవించాలనే తలంపుతో ఉంటారు.
కాబట్టి దేవుడు మనకిచ్చిన వాటిని మనమే సంపాదించుకున్నామనే భ్రమలో గర్విస్తే వాటివల్ల మనం నశించే స్థితికి వెళ్ళిపోతాము. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. సామెతలు పదహారు ఐదు. చాలామంది వారి గర్వమును ఆత్మాభిమానం అనుకుంటారు. అయితే ఆత్మను దయచేసిన దేవుడు కోరుకున్నట్లు విరిగి నలిగిన హృదయం కలిగి ఉండటమే కదా నిజమైన ఆత్మాభిమానం. గర్వమనేది హృదయంలో పుడుతుంది. పైకి సాధువుగా చాలా మృదు స్వభావిగా కనిపించినప్పటికీ హృదయంలో గర్వము ఉండవచ్చు. అందుకే గర్వహృదయులందరినీ దేవుడు అసహించుకుంటాడు. గర్వించేవారి హృదయంలో దేవునికి స్థానముండదు. మన హృదయంలో గర్వము పుట్టినప్పుడే దానిని అణచివేయాలి. దేవుడు నెబుకద్నెజరును శిక్షించినట్లుగా మనలను కూడా శిక్షించకముందే దేవుని దగ్గర క్షమాపణ అడగాలి. దేవుడు మనకిచ్చిన ప్రతి ఆధిక్యతను బట్టి దేవునికి మనం కృతజ్ఞత కలిగి విరిగి నలిగిన మనస్సుతో జీవించినట్లయితే మనం ఎప్పుడూ గర్వించే స్థితికి వెళ్ళము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ భూమి మీద మేము జీవించినంతకాలము గర్వించే స్థితిలోకి వెళ్లి నాశనము కాకుండా ఉండునట్లు మాకు నీ కృపను దయచేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.